Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. థర్స్డే సత్యమేవ జయతేకు స్వాగతం. అన్నట్టు the dairy of Kashmir చాలా చక్కని కథనం. దేశం గురించి ఎందరో వీరులు ఎలా తమ ప్రాణాల్ని పణంగా పెట్టి మన భద్రత కోసం పనిచేస్తున్నారు అని తెలియజెప్పే చక్కని కథనం. చక్కగా సస్పెన్స్ థ్రిల్లర్తో ఉంటుంది. దయచేసి ఒక్కసారి చూడండి, మిగతా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు సత్యమేవ జయతేలో మన సంస్కృతిలో మన గుళ్ళకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. గుడి మన దేశానికి, మన సంస్కృతికి, మన ధర్మానికి ఒక హృదయం లాంటిది. ఇప్పటికన్నా ఒకప్పుడే ఎంతో గొప్పగా, ఘనంగా, అద్భుతంగా మన దేవాలయాల నిర్మాణం చేసిన చరిత్ర మనది. ఇప్పటికే కొన్ని ఆలయాల నిర్మాణం సైన్స్కే అంతుపట్టనంత అద్భుతంగా మన పూర్వీకులు అద్భుత నిర్మాణం చేశారు. ఈరోజు సత్యమేవ జయతేలో ఆ ఆలయాల గోపురం, దాని ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ప్రతి దేవాలయం గోపురం మీద ఒక కలశం ఉంటుంది, గమనించారా? అది ఎంత పవర్ఫుల్ అన్నది ఈరోజు కథనంలో మనం తెలుసుకుందాం. దాదాపు గోపుర కలశాలన్నీ పంచలోహాలు అంటే రాగి, బంగారం, సిల్వర్, ఇత్తడి మరియు ఇనుము ఇలా ఐదు లోహాలతో తయారు చేయబడతాయి. సృష్టిలో మిగతా అన్ని లోహాలతో పోలిస్తే రాగి ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలకు, సోలార్, కాస్మిక్ రేడియేషన్కి ఎక్కువగా ప్రతిస్పందించే గుణం ఉంటుంది. విశ్వం మొత్తం ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీల రూపంలో, కాస్మిక్ కిరణాల రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ఎనర్జీని విశ్వం నుండి ప్రాణశక్తిని ఈ రాగితో తయారు చేయబడిన కలశం స్వీకరించి ఆ శక్తిని మన గర్భగుడిలోని దేవతా విగ్రహం వరకు పంపించేంత శక్తిని కలిగి ఉంటుంది. అంతెందుకు, రేడియో టవర్స్లో కూడా కాపర్ మెటాలిక్ హెడ్స్ని అమర్చి ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్ని స్వీకరించడానికి ఏర్పాట్లు చేస్తారు. ఈ శక్తి స్కేలార్ ఎనర్జీగా మార్పిడి చెందుతుంది. స్కేలార్ ఎనర్జీ గొప్పతనం ఏంటంటే అది ఎంత దూరం ప్రయాణించినా ఆ శక్తి నాణ్యతలో క్షీణత ఉండదు. కేవలం విశ్వం నుండి ప్రాణశక్తిని స్వీకరించడమే కాదు, పిడుగులు పడ్డప్పుడు, ఉరుములు మెరుపుల సమయంలో అధిక మొత్తంలో ఉత్పత్తి అయ్యే ఎలక్ట్రికల్ ఛార్జెస్ని సమర్థవంతంగా భూమిలోకి డిశ్చార్జ్ చేసే గుణాన్ని కూడా ఈ గుడి గోపురాల మీద ఉండే కలశాలు కలిగి ఉంటాయి. నిజానికి విద్యుత్ భాషలో చెప్పాలంటే ఓ నిలువుగా ఉండే బ్యాటరీ మాదిరిగా గుడి గోపురాలు కెపాసిటర్ ఎఫెక్ట్ కలిగి ఉంటాయి. మొదట ఆకాశం నుండి కలశానికి ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు అందుతాయి. అవి గోపురం గుండా గర్భగుడిలోకి ప్రవేశించి గుడి నిర్మాణం ద్వారా భూమిలోకి ఇంకిపోతాయి. అంటే మనిషి శరీరం ఓ బ్యాటరీ మాదిరిగా సహస్రార చక్రం నుండి కాస్మిక్ ఎనర్జీని స్వీకరించి ఎలాగైతే తల నుండి పాదాల వరకు సర్క్యులేట్ అయ్యి ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడుతుందో అలాంటి లక్షణం గుడి గోపురాలు వాటిపై ఉండే కలశాలు ఏర్పరుస్తాయి. గుడి నిర్మాణాలకు సంబంధించిన ఆగమ శాస్త్రంలో ఇలా పేర్కొనబడి ఉంటుంది. కలశస్య స్థాపనేన దేవత ఆవాహనం భవతి. అంటే కలశం అమర్చగానే దేవత గుడిలోకి రప్పించబడుతుంది అని దీని యొక్క అర్థం. కామికా భవన సూత్రాల ప్రకారం కలశాలు ఏ కొలతలు కలిగి ఉండాలి, ఎలాంటి లోహాలు వాడాలి, కలశ స్థాపన సమయంలో ఎలాంటి మంత్రాలు పఠించాలి వంటి నిర్దిష్టమైన అంశాలు కూడా చెప్పబడి ఉంటాయి. కలశాల్లో వాడబడే పంచలోహాలు అనేక ఎనర్జెటిక్ గుణాలను కలిగి ఉంటాయి. ఇందులోని కాపర్ పైన చెప్పినట్లు శక్తిని స్వీకరించడంతో పాటు గ్రౌండింగ్ చేసే గుణం కలిగి ఉంటుంది. బంగారం సత్వగుణం కలిగి ఉండి విశ్వం నుండి స్వీకరించిన హై ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్లని మరింత యాంప్లిఫై చేస్తుంది. సిల్వర్ ద్వారా కూలింగ్, చంద్రుడికి సంబంధించిన ఎనర్జీస్ స్వీకరించబడతాయి. ఈ కలశాలతో కూడిన దేవాలయాల ఆవరణలోకి వెళ్ళగానే దాదాపు అందరు భక్తుల ఎనర్జీ ఫీల్డ్లోని నెగటివ్ ఎమోషన్స్ న్యూట్రలైజ్ అవుతాయి. ముఖ్యంగా ప్రాణశక్తి అనాహత చక్ర అంటే హార్ట్ చక్ర, విశుద్ధి చక్ర అంటే త్రోట్ చక్ర, సహస్రాకార చక్ర అంటే క్రౌన్ చక్రలో యాక్టివ్గా ఉండడం వల్ల మనిషి చాలా ప్రశాంతంగా ఉంటాడు. అంతేకాదు, కలశానికి శక్తిని భద్రపరిచే గుణం కూడా ఉంటుంది. గుడి లోపల జరిగే పూజలు, మంత్రాలు, సంతోషము, దేవుని పట్ల ప్రేమ, కృతజ్ఞతాభావం ఇలాంటి పాజిటివ్ ఎమోషన్లని కలిగి ఉండడం వల్ల వారి వ్యక్తిగత ఎనర్జీ ఫీల్డ్ల నుండి ఉత్పత్తి అయ్యే పాజిటివ్ ఎనర్జీని కూడా కలశాలు సుదీర్ఘకాలం భద్రపరచుకోగలుగుతాయి. కాలక్రమంలో కలశంలో భద్రపరిచిన ఎనర్జీ ఒకవేళ ఎలాంటి పూజలు జరగకపోయినా ఆ గుడి చుట్టూ హై ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడేలా విడుదల చేయబడతాయి. అందుకే వందలేళ్ల క్రితం పాడుబడ్డ గుళ్ళలో కూడా ఎలాంటి పూజలు జరగకపోయినా, జనసంచారం అసలే లేకపోయినా ఆయా గుళ్ళకి వెళ్ళినప్పుడు చాలా శక్తివంతంగా ఉన్న భావన, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ మనకు అనుభూతిలోకి వస్తుంది. ఇలా గుడి గోపురంపై ఉండే కలశాలు ఎంతో సైన్స్ను మరియు మన ధర్మాన్ని తెలియజేస్తున్నాయి. అందుకే గుడికి వెళ్ళడం ఒక అలవాటుగా చేసుకోవాలి. అక్కడ దొరికే ఎనర్జీ వైబ్రేషన్స్ వల్ల మన మనస్సు ఎంతో ఆనందాన్ని పొందుతుంది. ఇదండి సత్యమేవ జయతేలో ఈరోజు టాపిక్. నచ్చితే లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ మరవకండి. అన్నట్టు the dairy of కాశ్మీర్ను కాస్త సమయం చేసుకొని చదవండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా ఇవ్వండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.